Audio Jungle.
Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా మదనపల్లి కదిరమ్మ చెరువుకు గండిపడిందని సోషల్ మీడియాలో హల్చల్ కావటంతో ఎమ్మార్వో కిరణ్ కుమార్ రెడ్డి బృందంతో మదనపల్లి చుట్టుపక్కల ఉన్న చెరువులను పరిశీలించారు. కదిరమ్మ చెరువు కట్టపై పడిన వర్షము నీళ్లు చెరువులోకి పోవటం గమనించకుండా గండి పడిందని సోషల్ మీడియాలో పెట్టడం జరిగిందని చిప్పిలి సర్పంచి ప్రభాకర్ సహకారంతో చెరువుపై గుంతలను మట్టి వేశారని తెలియజేశారు.
నుంచి వాట్సాప్లో ఇక్కడ కదిరమ్మ చెరువుకి ఇట గండి పడినది అనేది ఒకటి సర్క్యులేస్ జరుగుతుంది. యాక్చువల్గా అదేమి చెరువు కొట్టుకొని పోయేంత గండి ఏం కాదు, జస్ట్ ఒకటి ఆ లెవెల్కి కూడా వాటర్ అనేది రావు. ఒకవేళ ఆ లెవెల్కి వాటర్ వచ్చేసరికి అటువైపు మొరవ ఉంటుంది, ఆ మొరవ అనేది క్రాస్ ఓవర్ అయిపోయి వాటర్ అనేది అటు వెళ్ళిపోతాయి. జస్ట్ ఇది పైన చెరువు కట్ట మీద వాటర్ పడిన వాటర్ వల్ల ఇటు కిందికి రావడం వల్ల వచ్చిన తప్ప ఇది చెరువు కోసుకుపోయినట్టు కానీ చెరువు దీనివల్ల చెరువు తెగిపోయేటట్టు కానీ ఎటువంటి ఏం లేదు. ఓకే, ఆ గండి కూడా మేము పూడ్చడానికి చర్యలు తీసుకుంటా ఉన్నాము. ఆల్రెడీ జేసీబీలు పిలిపించాము, at the same time tractor పిలిపించాము. ఆ గండిని ఈ మొరవతో మొత్తం కూడా క్లియర్ చేస్తామని తెలియజేయడం. ఓకే, ఇంకా ఇటువైపు మనకు మూడు చెరువులు ఉన్నాయి. కదిరమ్మ చెరువు ఒకటి, వెంకటమ్మ చెరువు ఒకటి, ఇంకోటి ఏం సార్ మేడిపల్లి చెరువు.
మేడిపల్లి.
వెంకటమ్మ చెరువు అండ్ మేడిపల్లి చెరువు ఆల్రెడీ సర్ప్లస్ అయిపోయినాయి, వాటర్ ఫ్లో అవుతా ఉంది మరోలో, అక్కడ కూడా ఏం ఇష్యూ ఏం లేదు. ఇది కూడా ఈ చిన్న ప్రాబ్లమే ఉంది దీంతో. దీని ద్వారా ఏమి ఎక్కడా కూడా చెరువు తెగిపోయే సూచనలు అయితే కనపడడం లేదు. దాన్ని కూడా ఏదైతే గండి పడిందని మీరు ఏదైతే పబ్లిష్ చేస్తా ఉన్నారో అంతా కూడా న్యూస్లో పబ్లిష్ అవుతుందో అది కూడా పూడ్చడానికి మేము చర్యలు తీసుకుంటాం. ఓకే, thank you అన్న.